స్వామియే
శరణమయ్యప్ప.
భగవానే
శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
వీరనే
శరణమయ్యప్ప.
కన్ననే లోకనాథనే అలంకార ప్రియనే వైతప్పన్ భగవానే ఎట్టుమలప్పన్ భగవానే ఆవరందోడే ఆవరం స్వామియే భూలోకనాథనే స్వామియే ఓం శ్రీ స్వామియే స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
వీరనే అన్నదాన ప్రభువే వాసనే ధర్మశాస్త్రవే అయ్యప్ప దైవమే స్వామి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే భగవానియే స్వామియే అయ్యప్ప దైవమే శబరి పీఠమే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అన్నపూర్ణ సదా పూర్ణ శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ భారతి
అన్నపూర్ణ సదాపూర్ణ శంకర ప్రాణవల్లభే జ్ఞానవర సిద్ధార్థం భిక్షాం దేవి శివార్తి పూర్ణనాథ సదానంద
భూతనాథ సదానంద సర్వభూతదయాపరా రక్ష రక్ష మహాభాగో శాసేతుభ్యం నమో నమః.
సర్వభూతదయాపర రక్ష రక్ష మహాభాగో దాసేతుభ్యం నమో నమః.
రామ్ చరణ్ గారు కడప పెద్ద దర్గాని దర్శనం చేసుకోవడం జరిగింది. దాన్ని కొంతమంది తప్పు పడుతున్నారు. అసలు అది కరెక్టా రాంగ్ అనేది మన మసూదం గురుస్వామి గారిని అడుగుదాం. గురుస్వామి నమస్తే. గురుస్వామి స్వామి శరణయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప. స్వామి శరణం.
స్వామి, మీరు చూసారా ఇది రామ్ చరణ్ గారు కడప పెద్ద దర్గాకి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా మంది దాన్ని తప్పు పడుతున్నారు. అసలు దర్శనం చేసుకోవచ్చా చేసుకోకూడదా?
దర్శనం అనేది హిందువులను మనోభావాలు దెబ్బతీసేటట్టే రామ్ చరణ్ గారు చేస్తున్నారు.
స్వామి
ఒక మాల, పవిత్రమైన మాల. నేను మాల వేసుకొని దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు స్వామి సేవలో ఉన్నా.
స్వామి
సివిల్గా ఎనిమిది సంవత్సరాలు, ఆరు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాలు ఉన్నా. దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాలు స్వామి సేవలో ఉన్నా. ఇంత ఇంతవరకు రెండు వందల నుంచి మూడు వందల దాకా మాల లేపించిన. అప్పటికి మాలకి ఇప్పటి మాలకి చాలా డిఫరెంట్ ఉంది స్వామి. రామ్ చరణ్ గారు చాలా తప్పుగా ఆ దాన్ని వక్రీకరించి చేశాడు. మాకు తెలిసిన మట్టుకు ఏంటంటే అక్కడ ఆ దర్గాకు వెళ్ళేటప్పుడు కూడా బొట్టు తుడుచుకొని వెళ్ళిండంట. ఎందుకంటే ఆ దర్గా అనేది మనకు సంబంధించింది కాదు. మనము హిందువులం అంటే ప్రతి ఒక్క మతానికి మనము అందరు అందరి మతాన్ని మన సమానంగా మనం పాటిస్తాం. కాబట్టి మనం మన మన దర్గా దర్గాలకు వెళ్ళడం అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మన హిందువులను కించపరిచినట్టే చేస్తున్నట్టు అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు దర్గాకి రామ్ చరణ్ గారు వెళ్ళడం తప్పు పడుతున్నారు. మరి ఎరిమేలికి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఏటతుల్లాడి అక్కడ ఓవర్ స్వామికి మనం దర్శనం చేసుకుంటాం కదా, మరి అది కరెక్ట్ అయినప్పుడు ఇది ఎందుకు రాంగ్ అయింది?
అది కూడా చాలా తప్పు స్వామి.
ఆ.
ఎందుకంటే వక్రీకరించి మన హిందూ హైందవ సమాజాన్ని వక్రీకరించి వీళ్ళు ఆ మనల్ని డిస్పాచ్ చేయనీకి, కులాల మతాల పరంగా డిస్పాచ్ చేయనీకి ఓసీ బీసీ ఎస్సీ అని చెప్పి కులాల వర్గాలను చిచ్చు పెట్టి మతతత్వ కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాల నుంచి వాళ్ళు చేసిర్రు. తర్వాత సిపిఎం సిపిఎం పార్టీ వాళ్ళు చేసిర్రు. మన బుక్స్ లో కూడా పాఠ్యాంశాల్లో కూడా మన అక్బరు, ఔరంగజేబ్ వీళ్ళు ఎవరున్నారు స్వామి? ఛత్రపతి శివాజీ, రాణా ప్రతాప్, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇటువంటి మహనీయులు, ఆ సుఖ్దేవ్, ఆ వీళ్ళు చాలా చాలా మంది మహనీయులు ఉన్నారు. వాళ్ళ చరిత్రని మనం చదవాలి, మన పాఠ్యాంశాలు చేయాలి. ఇప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో పది సంవత్సరాల దేశాన్ని ఎక్కడి నుంచి అంగరంగ వైభవంగా తీసుకెళ్ళిండు. హిందూ ధర్మం ఏంటి, హైందవ ధర్మం ఏంటి, మన సంస్కృతి ఏంది, హిందువుల యొక్క హిందూ హిందువులు అంటే ఏంటి అని ప్రపంచానికి ప్రపంచానికి మనం చూ దిక్సూచిగా చూపెడుతుండు. హిందువుగా పుట్టినందుకు మనం గర్వించాలి. ఎందుకంటే ఈ ఈ వావర్ స్వామి అనేది అంతా బూటకం స్వామి. స్వామి శరణం.
ఉమ్.
ఏ పూజలో పోయినా నేను వావర్ స్వామి గురించి నేను చెప్తా, వాళ్ళని వక్రీకరించి వాళ్ళని వాళ్ళ మతాన్ని నేను కించపరచలేను. ఎందుకంటే మన ధర్మం, మన హైందవ ధర్మం కలియుగం స్టార్ట్ అయినప్పుడు అయ్యప్ప స్వామి పుట్టిండు. ఈ వావర్ స్వామి ఎట్లా పుట్టాడు స్వామి? అసలు వావర్ స్వామికి ఆయనకి ఏం సంబంధం? వీళ్ళు ఏంటంటే మన మతాన్ని అటాచ్మెంట్ చేసి, కన్వర్టింగ్ చేసి, లవ్ జిహాద్ చేసి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు ముస్లింలు. కాబట్టి మన మతానికి దానికి సంబంధం లేదు స్వామి. ఆ వావర్ స్వామి దర్గా కూడా వెళ్ళేది అవసరం లేదు. ఒకటి ఒక ఎగ్జాంపుల్ చెప్తా స్వామి. మనము ఎవరైనా ఇక్కడ బయటికి వెళ్తుంటే వాళ్ళ చని వాళ్ళ స్వామి శరణం శవం వస్తుంటుంటే చూస్తే మనం స్నానం చేస్తాం స్వామి. మన ఇంటికి వచ్చి స్నానం చేసుకుని బట్టలు పిండేసి శరణఘోష స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప దైవమే గురుస్వామి దైవమే శరణమయ్యప్ప అని చెప్పి మనం శరణఘోష చెప్తూ మనము స్నానం చేసి మన అన్ని విధాలుగా మనం శరణఘోష చెప్తాం.
దర్గా అంటే సమాధే కదా స్వామి. మరి ఇప్పుడు మనకు బాడీ ఎదురైనప్పుడు మనం స్నానం చేసి పూజ చేసుకొని చరణాలు చెప్పుకుంటాం. మరి అలాంటప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు దర్శించుకోవడం, రామ్ చరణ్ గారు ఏం చెప్తున్నారంటే రైమన్ గారికి, ఏఆర్ రైమన్ గారికి నీకు మాట ఇచ్చాను, అందుకని వెళ్ళవలసి వచ్చింది, మాలో ఉన్న తప్పలేదంటారు. దీన్ని మీరేమంటారు?
ఏఆర్ రెహమాన్ గారు కూడా ఫస్ట్ హిందువే హిందువే ఇట్లా అందరిని కన్వర్టింగ్ చేసి అన్ని విధాలుగా చేసి అతను హిందువే, ఆయన కన్వర్ట్ చేశారు.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఆయన కూడా ఒక హిందూ హిందువే. హైందవ సమాజంలో చాలా మంది హిందువులే, ఈ భారతదేశంలో పుట్టిన అందరూ హిందువులే, ఆయన కూడా ఒక హిందువే. కాబట్టి ఆయన గురించి ఫిలిం ఇండస్ట్రీ కాబట్టి ఆయన లావాదేవీలు ఉండొచ్చు, ఇంటికాడ చూసుకోవడం. హిందూ ధర్మం గురించి వస్తే మేము ఊరుకునేది లేదు స్వామి.
ఉమ్.
రామ్ చరణ్ గారు తక్షణమే క్షమాపణ చెప్పాలి. దర్గా పోయినా కానీ ఎక్కడ పోయే అవసరం లేదు. నువ్వు మాల వేసుకున్నావు, నువ్వు ఇటు ఇండివిజువల్ నువ్వు ఏమైనా చేసుకో. అయ్యప్ప స్వామిను నువ్వు కించపరిచినట్టు చేస్తున్నావు. నేనైతే నాకు చాలా బాధ అనిపిస్తుంది, దీన్ని నేను ఖండిస్తున్నా స్వామి. ఎర్మేలి ధర్మశాస్త్ర దగ్గర పోతులు కదా, అక్కడ అసలు పోవద్దు స్వామి. అందరికి విజ్ఞప్తి, అయ్యప్పకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నా. మన హిందువులను కించపరచడానికి చేస్తున్నారు. ఇదంతా వక్రీకరించి ఈ సిపిఎం గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పెత్తనం చేసి అక్కడ మన ఇప్పటికీ శబరిమల పోతే ఇక్కడ నుంచి బీజేపీ అనే లెటర్ తీసుకోయినా, కిషన్ రెడ్డి గారి లెటర్ తీసుకోయినా, ఇంకా టీడీపీ లెటర్ తీసుకున్నా అందరు పడేస్తుంటారు స్వామి వాళ్ళు అక్కడ. ఎందుకంటే మన మా కిషన్ రెడ్డి గారు కూడా మాకు అన్ని విధాలుగా సహకరిస్తారు, అన్ని విధాలుగా డెవలప్మెంట్ నాంపల్లి కాన్స్టిట్యున్సీ చేస్తారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ సిపిఎం మెంటాలిటీ, వాళ్ళ మనోభావాలు, వాళ్ళంతా ముస్లింలకు పెత్తనం చేసుకుంటేనే వాళ్ళు చేస్తుంటారు సార్. హిందువుల మనోభావాలను గౌరవించారు స్వామి. ఎందుకంటే ఆ వావర్ స్వామికి మనకు సంబంధం లేదు స్వామి. ఎవరు వావర్ స్వామి దగ్గరికి వెళ్ళే అవసరం లేదు కూడా.
ఇంకోసం మీరు వెళ్ళవలసిన అవసరం లేదని చెప్తారు. మరి ఎందుకు స్వామి ఇప్పుడు మాలేసుకున్న మనకంటే ఇంకా చాలా సీనియర్ గురుస్వాములు చాలా మంది, ఎందుకు ప్రతిసారి కన్యాస్వామి మాలేసుకున్న కన్యాస్వామి ప్రతి ఒక్క స్వామి ఎరిమేరికి వెళ్ళాలి, అక్కడ ఏటతుల్లి ఆడాలి, ఆ ఓవర్ స్వామిని దర్శనం చేసుకోవాలని చెప్తుంటారు. ఎందుకు మనలో మనకు ఐక్యమత ఎందుకు లేదు? ఎందుకు ఇది ఎందుకు ఇలా చేస్తున్నారు స్వాములు మరి?
దీని గురించి కూడా ఒకటి నాకు చెప్తున్నా, షిరిడి అనేది సాయిబాబా అనేది ఒక గురువు అంతే, ఒక ముస్లిం సంబంధించిన వాళ్ళే ముస్లిం మత పెద్దలు చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి మనము దానికి వేల కోట్ల రూపాయలు దానికి డబ్బు వస్తుంది. తిరుపతి తర్వాత సెకండ్ పొజిషన్ హైయెస్ట్ ధనంలో ఉన్నది షిరిడి సాయిబాబా.
షిరిడి సాయినాథ్.
కానీ అయోధ్యలో రామ మందిరం కట్టినప్పుడు ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు స్వామి. దాని ట్రస్టీ మెంబర్స్ అంతా ముస్లిమ్స్.
ఉమ్.
మనం ఎంత పిచ్చి వాళ్ళం ఉన్నాం. ఇంకా ఇంకా సాయిబాబా సబ్కా మాలిక్ ఏక్ అని చెప్పి అన్ని మతాలను మనం హైందవులము, అన్ని మతాలను ముస్లింలను క్రిస్టియన్లను అందరినీ మనం కలుపుకుంటూ మనం పోతున్నాం. మన సమాజం ఎక్కడ పోతుంది? ఇప్పుడైనా హిందువులారా మేలుకోండి, అయ్యప్ప స్వాములారా మేలుకోండి, మన ధర్మాన్ని మనం పాటించాలి. వావర్ స్వామి ఈ సమాధి దగ్గరికి పోవద్దు స్వామి. ఇక్కడ ఏదైనా చూస్తే మనము స్నానం చేస్తామో అక్కడ పోయి ఆ దర్గా బొంద చుట్టూ మనం తిరుగుతున్నాం, తప్పు స్వామి. స్వామి శరణం. నా ఉన్న ముప్పై సంవత్సరాల స్వామి సేవలో ఉన్న నా యొక్క గురుస్వాములు కూడా చెప్పారు, వేద పండితులు కూడా చెప్పారు, అక్కడ పోవద్దు స్వామి. దీన్ని మనం బహిష్కరించాలి. స్వామి శరణమయ్యప్ప.
ఆ, ఈ మధ్యలో రీల్స్ కోసం అని కొంతమంది స్వాములు మాలేసుకొని రీల్స్ కోసం అని చెప్పి భోజనాలు తింటున్నట్టు ఓ- కొంతమంది వడ్డిస్తున్నారు. ఆ మసాలా ఫుడ్, జీరా రైస్ లాంటివి తింటారు. అసలు ఏంటి ఇలా చేయొచ్చా సాములు? నిజంగా సాములేనా వాళ్ళు?
స్వాములు అంటే ఒక మీడియా పరంగా చేస్తుంటే, వాళ్ళు ఫిలిం పరంగా చేస్తుంటే మనం దాని గురించి డిస్కస్ చేయొచ్చు. అయ్యప్ప స్వామిని కూడా కించపరిచి మాల వేసుకొని వేరే మతస్థులు కూడా బట్టలు వేసుకొని బొట్టు నుదుట బొట్టు పెట్టుకొని కూడా అలంకారం చేసుకొని కూడా అట్లా చేసి మన అయ్యప్ప స్వామిని కూడా బదలాం చేస్తారని చెప్పి నా యొక్క నా దగ్గరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ స్వామి ఇది.
ఉమ్, ఇలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకోరు?
ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా అట్లా చేస్తే ఏంటంటే ఎవరైనా స్వామి మాలేసుకున్న హైందవ హిందూ సమాజంలో ఉన్న వాళ్ళందరూ ఎవరైనా కానీ అంకిత భావంతో ఎవరైనా మన హైందవులం అని చెప్పి మన అయ్యప్ప స్వామి భక్తి, మన హిందూ ధర్మాన్ని గురించి భక్తితోటి ఎవరు పోయినా కానీ ఏం స్వామి నువ్వు ఎక్కడ ఉంటావు ఏం స్వామి ఐడెంటిఫికేషన్ తీసుకొని అతనితో మాట్లాడితే మనకు ఐడెంటిఫికేషన్ తెలుస్తుంది స్వామి. వేరే వాళ్ళకి ఇట్లా ఏమైనా ఉంటే వాడిని తక్షణంగా ఖండించి అతని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాలని నా యొక్క మనవి స్వామి.